హ్మ్.
ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తాం, నీ భావన నీదే, నా భావన నాదే, మన స్నేహం సపరేట్ రా అంటాం.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అట్లాగే చంద్రబాబు గారు ఎనభైలో ఉన్నారు కాబట్టి, డెబ్బైలో ఉన్నారు కాబట్టి ఆయన అనుభవం మీదన నీ భావం ఏదైనా సరే కమ్యూనిస్టుల్ని బీజేపీని ఒకేసారి మెయింటైన్ చేయగలగడం, కాంగ్రెస్ని బీజేపీని ఒకేసారి మెయింటైన్ చేయగలగడం ఆయనకే చేతనవుతుంది,
అనుభవం ఆయనకి. హ్మ్. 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 అవును.
జగన్మోహన్ రెడ్డికి సాధ్యం కాదు.
హ్మ్.
ఇదేంటంటే రాజకీయ యువకుడు ఇతను.
హ్మ్.
రాజకీయంలో యువత అంటే నలభై ఐదు దాటాలి, నలభై ఐదు ఏళ్ళోళ్ళు, నలభై ఐదు నుండి అరవై ఏళ్ల లోపుళ్ళు రాజకీయంలో యువరా యువనాయకులు.
హ్మ్. అదే. అదే. అవును.
ఇప్పుడు రాహుల్ గాంధీని యువనాయకుడు అంటారు, అతని వయసు ఎంత, యాభై రెండు యాభై మూడు ఉంది.
అవును. హ్మ్. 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 అవును.
అట్లాగా ఇప్పుడు రాజకీయ యువకుడు జగన్మోహన్ రెడ్డి,
హ్మ్.
రాజకీయ మధ్యతరగ మధ్య వయస్కుడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో వృద్ధుడు అంటే ఎనభై ఐదు ఏళ్ళు అయిపోవాలి, ఇంకా అంత లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి చంద్రబాబు గారు రాజకీయ మధ్య వయస్కుడు.
హ్మ్.
మధ్య వయస్కుడు ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకోడు.
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఓకే. ఏ ఏదైనా నడుస్తది. రాజీనామాలు చేసే వాళ్ళని పట్టించుకోకపోయినా అప్పుడు కూడా ఆహ్, ఉండవల్లి శ్రీదేవి ఇలాంటి వాళ్ళు బయటకొచ్చినా, రాజీనామాలు చేసినా పట్టించుకోలేదు. ఓకే. తర్వాత వాళ్ళ మీద వేటు వేశారనుకోండి. అదే తెలుగుదేశం పార్టీ ఇదే పిఠాపురం నియోజకవర్గంలో ఆహ్, అక్కడ ఉన్న వర్మ ఎళ్ళిపోతాడనే ప్రచారం జరిగినప్పుడు కూడా ఇమ్మీడియేట్‌గా బాబు గారు పిలిచారు. కూర్చొని మాట్లాడారు. ఏదో సెటరైట్ చేశారు. ఆయనే చెప్పాడు. చంద్రబాబు గారి ఆదేశాల మేరకు నేను ముందుకెళ్తున్నాను. కానీ అలాంటి పరిస్థితులు ఇప్పుడు వైసీపీలో ఉన్న jagan పట్టించుకోకపోవడం. అంటే అధికారంలో ఉన్నప్పుడు మీరు చెప్పినట్టు నడి నడిచినా ఇప్పుడు రేపొద్దున్న ఇబ్బంది అవ్వదు. ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోతే ఆహ్, ఒక ప్రాంతానికి ఒక్కొక్కరు ఉంటారంటారు. ఇప్పుడు ఒంగోలు అంటే బాలినేని గుర్తొస్తారు. మొన్నటి వరకు ఆయన వట్టు వసంత కుమార్ ఇక్కడ ఆహ్, ఇంకా చెవిరెడ్డి లేదంటే పెద్దిరెడ్డి లాగా. అలాంటోళ్ళే ఇప్పుడు దూరంగా ఉంటున్నారు పార్టీకని.
అంటే.